Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సంవత్సరంలో గుట్టుచప్పుడు కాకుండా 98 మంది ఎస్సీ,ఎస్టీ స్పెషల్ పోలీస్ స్టేషన్ల డిఎస్పీలను రాష్ట్ర వ్యాప్తంగా పోస్టింగ్లను రద్దు చేశారని బహుజన సేవ రాష్ట్ర అధ్యక్షుడు చందు ఆరోపించారు. ఆదివారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ప్రజలందరికీ కూడా బహుజన సేన రాష్ట్ర కమిటీ తరపున ఉద్యమ జయభీములు. ప్రజలారా, నా పేరు శ్రీచందు, బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ఈ కార్యక్రమంలో బహుజన సేన రాష్ట్ర కార్యదర్శి గోవింద్ గారు, జిల్లా అధ్యక్షులు సతీష్ గారు మరియు బహుజన సేన జిల్లా కమిటీ బృందం, రాష్ట్ర కమిటీ బృందం కుమార్ అన్న గారు అందరూ కూడా ఈ సంబంధించినటువంటి కమిటీ కూడా ఏర్పాటై ఉంది. మిత్రులారా, ఈ దేశంలో ఎస్సీ ఎస్టీల కోసం, ఎస్సీ ఎస్టీల ప్రతిష్ట కోసం, పరిరక్షణ కోసం చాలా ప్రతిష్టాత్మకంగా ఒక చట్టాన్ని చేయడం జరిగింది. ఆ చట్టమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం. ఇది భారతదేశం మొత్తం కూడా అట్రాసిటీ చట్టం పటిష్టంగా అమలు కావడానికి సుప్రీంకోర్టులో 2-3 సార్లు కూడా చొరవ తీసుకున్నా కూడా మళ్ళీ పార్లమెంటు ద్వారా చట్టాన్ని పటిష్టం చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ఈ చట్టాన్ని పరిరక్షణ కోసం ఆయా రాష్ట్రాలకు భారత రాజ్యాంగం ద్వారా ఆర్టికల్ 338 క్లాస్ 4 ద్వారా ఆయా రాష్ట్రాలు పటిష్టంగా అమలు చేసుకోవడానికి సపరేట్ కమిషన్ ఏర్పాటు చేసుకొని ఆ కమిషన్ ద్వారా ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసుకోవడానికి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు కావడం జరిగింది. ఈ కమిటీ 2003లో పెద్ద ఎత్తున 40 తీర్మానాలు చేసి ఆ తీర్మానాలను కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని చెప్పేసి అప్పుడు కూడా పెద్ద ఉద్యమం జరిగింది. ఈ కమిషన్ సిఫార్సుల నేపథ్యంలో 2014 నుంచి 2024 దాకా ఎస్సీ ఎస్టీ సెల్కు ప్రత్యేక కోర్టులు ప్రతి జిల్లాలోనూ ఎస్సీ ఎస్సీ సపరేట్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్లకు జిల్లాల వారీగా డిఎస్పీలను కూడా కేటాయించడం జరిగింది. మరి హుటాహుటిన 2024లో ఆ పోలీస్ స్టేషన్లకు ఉన్నటువంటి డిఎస్పీలను రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేయడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్లు కేవలం 4 గోడలు మాత్రమే ఉంటాయి తప్ప అందులో అధికారులు కూడా ఉండకుండా చాలా ఖాళీగా పెట్టేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఈ చట్టాన్ని పటిష్టం చేయకుండా నిర్వీర్యం చేసే దీన స్థితిలో ఏర్పడడం చాలా దురదృష్టకరం. అదే రకంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ప్రత్యేక చట్టం ఉన్నప్పటికీ 41 నోటీస్ కూడా ఇవ్వడాన్ని కూడా బహుజన సేన తీవ్రంగా ఖండిస్తోంది. ఈ చట్టంలో 41 నోటీస్ ఇవ్వకుండా అరెస్టు చూపాలనేది కూడా ప్రధానమైనటువంటి డిమాండు. కాబట్టి ఈ అంశాల పట్ల బహుజన సేన రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా మొన్న విశాఖ పర్యటన ముగించుకొని ఇప్పుడు చిత్తూరు జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో బహుజన సేన ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ నడిబొడ్డున మే 5వ తేదీన మహాధర్నా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము నిర్వహించబోతున్నాం. ఈ రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా అన్ని సంఘాలను అందరినీ కూడా ఏకీకృతం చేసి ఈ మహాధర్నా విజయవంతానికి అందరూ రావాల్సిందిగా మేము పిలుపునిస్తున్నాం. దయవుంచి ఎస్సీ ఎస్టీ ప్రజలారా, వివిధ సంఘాల రూపంలో మనం విడిపోయి ఉన్న అందరూ కూడా మన జాతి యొక్క ప్రతిష్ట కోసమే పనిచేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఈ మే 5వ తేదీన విజయవాడ నగరానికి వచ్చి ఆ మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేమందరినీ కూడా కోరుతూ స్వాగతిస్తున్నాం.